హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు thumbnail చూసే ఉంటారు కదా, జ్యువెలరీ సెట్ అండి. మనకి మొత్తం సెట్ 4 వస్తున్నాయి. అవి ఎలా వచ్చాయి ఏంటి అనేది అయితే మీకు వీడియోలో అయితే క్లియర్గా చెప్పేస్తాను. క్వాలిటీ ఎలా ఉందో ఏంటి అనేది కూడా మీకైతే మొత్తం డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్పి డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తానండి. కావాలనుకునే వాళ్ళు వెళ్ళి తప్పకుండా స్టాక్ అవుట్ అవ్వకముందుకే తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకెందుకంటే లేటు, వీడియోలోకి అయితే వెళ్దాము. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇదేనండి అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే నేను లేనప్పుడు వచ్చేదండి ఆర్డరు. మా సిస్టర్ వాళ్ళు అయితే ఓపెన్ చేసి చూశారు ఎలా వచ్చింది ఏంటి అనేది. సరే అనేసి అన్బాక్సింగ్ అయితే తీయలేదు. ఇది ఇప్పుడైతే సెట్ చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, మొత్తం వైట్ స్టోన్స్ తోటి ఇచ్చారండి. మధ్యలో ఒకటి గ్రీన్ స్టోన్ అయితే ఇచ్చారు. దీన్ని మొత్తం ఇప్పుడు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే బాగుంది. మొత్తం CZ stones ఏనండి, ఎక్కడ కూడా క్వాలిటీ మిస్ అవ్వలేదు. ఫస్ట్ అయితే చౌకర్ చూద్దాము. చౌకర్ చూస్తున్నారు కదా, చౌకర్కి కింద పల్స హ్యాంగ్ అవుతున్నాయి. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. శారీస్ మీదకి అయితే ఇంకా బాగుంటుంది. నేను శారీ కట్టుకున్న రోజు ఇది రాలేదు, ఇది వచ్చిన రోజు నేను శారీ కట్టుకోలేదండి. అందుకే డ్రెస్ మీదనే పెట్టుకొని అయితే చూపిస్తున్నాను. మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, మామూలుగా ఇలా చూపిస్తే మీకు అర్థం కాదు అనేసి నేను చూపిస్తున్నాను. ఒకదానికి పెట్టుకోవడం రావట్లేదండి, అది అందులోకి పట్టట్లేదు. ఇప్పుడైతే పెట్టుకొని చూపిస్తాను చూడండి. చౌకర్ అయితే చాలా బాగుందండి, ఎక్కడా కుచ్చుకునే అట్లా లేదండి. మామూలుగా కొన్ని కొన్ని బ్యాక్ సైడ్ కొంచెం ఇట్లా కుచ్చుకున్నట్టుగా ఉంటుంది కదా, ఆ విధంగా లేకుండా నీట్గా ఇచ్చారు ఫినిషింగ్ కూడా. చౌకర్ అయితే ఈ విధంగా ఉంది. కొంచెం టైట్ పెట్టుకోవాలి, నాకు ఒకదానికి పెట్టుకోరాక కొంచెం లూజ్గా పెట్టేశాను. శారీస్ మీదకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకు మొత్తం పక్కన అన్ని స్టోన్స్ ఇచ్చి మనకు నెక్ దగ్గరనే ఒక ఫ్లవర్ షేప్ ఇచ్చి అందులో గ్రీన్ కలర్ అయితే ఇచ్చారండి. కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్ లుక్ అయితే ఉందండి. క్వాలిటీ మెయింటైన్ చేశారు. స్టోన్స్ కూడా కింద బీడ్స్ కూడా మంచి బీడ్స్ ఇచ్చారండి. పల్స్ అయితే మొత్తం వైట్వి అన్ని క్వాలిటీ ఉన్నవి ఇచ్చారు. మనకు వెనక బ్యాక్ సైడ్ చైన్ కూడా చాలా మంచిగా ప్రొవైడ్ చేశారండి. కొంచెం మెడ బుద్దుగా ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకు కూడా యూజ్ అయ్యే విధంగా కొంచెం పెద్దగానే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాంగ్ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, కొద్దిగా పైకి పెట్టుకుంటే బాగుండేది, నేను కొంచెం కిందికి పెట్టుకున్నాను, నాకు పెట్టుకోరాక. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ చైన్ చూపిస్తానండి. లాంగ్ చైన్ అయితే ఇంకా బాగా నచ్చిందండి. నాకు చౌకర్స్ ఎక్కువ నచ్చవు, కొంచెం ఇలా గట్టిగా కట్టేసినట్టుగానే ఉంటాయి కదా, అందుకోసమే ఈ లాంగ్ చైన్ అయితే చూసేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మొత్తం స్టోన్స్ కూడా క్వాలిటీతోనే ఇచ్చారు. మామూలు స్టోన్స్ అయితే ఎక్కడ ఇవ్వలేదు మనకి.
ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. మనకి కింద పర్ల్స్ హ్యాంగ్ అవుతున్నాయి అండ్ గ్రీన్ స్టోన్ ఇవ్వడం కొంచెం హైలైట్గా ఉంది. మొత్తం వైట్లో గ్రీన్ చాలా బాగా కనపడుతుంది. మెరూన్ కూడా ఉంది, కాకపోతే మెరూన్ అంత లుక్ లేదు. అందుకే నేను గ్రీన్ అయితే గ్రీన్ రివ్యూ ఇద్దామనేసి నేను తీసుకున్నాను. మనకి ఇదైతే చైన్ చాలా పెద్దగా ఇచ్చారండి. మనకి ఎంత కావాలో అంత వేసుకునే విధంగా ఇచ్చారు. చాలా బాగుంది. ఇప్పుడైతే నేను వేసుకొని చూపిస్తాను చూడండి. చాలా బాగుంది కదా. కొంచెం శారీకి అయితే ఇంకా బాగుండేదేమో అని నా ఫీలింగ్ అండి. డ్రెస్ మీదకి కొంచెం అలా ఉంది, డ్రెస్ మీద కూడా ఓకే, బట్ ఇంకా శారీకి అయితే ఇంకా బాగుంటుందని అనిపిస్తుంది. శారీ ఫంక్షన్స్కైనా ఎక్కడికైనా బర్త్డే పార్టీస్కి వెళ్ళినా కొంచెం ట్రెడిషనల్గా తయారయ్యే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకైతే బాగా నచ్చింది. లాంగ్ చైన్ అయితే ఇంకా బాగుందండి. అసలు అది ఒక్కటి వేసుకున్నా కూడా చాలా బాగా లుక్ ఉంటుందండి. మనకు మొత్తం సెట్ వేసుకోకుండా పైన చౌకర్ పిల్లలకి వేసిన ఈ లాంగ్ చైన్ పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చిందండి. అసలు ఇది 4 పీస్ సెట్ అసలు ఇంత మంచిగా ఇంత తక్కువ రేటుకి అయితే వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. దీని కాస్ట్ 520 అండి. 520కి మనకైతే బయట వస్తుంది, అస్సలు రాదు కదా. మీషోలోనైతేనే మనకు అది సాధ్యమండి. నెక్స్ట్ పాపిడి బిళ్ళ చూపిస్తాను చూడండి. పాపిడి బిళ్ళ మాత్రం అసలు ఆసమ్ అండి. బయట ఒక పాపిడి బిళ్ళ ఒకటే ఒక 500 దాకా చెప్తారండి. మా సిస్టర్స్ శారీ ఫంక్షన్కి అయితే మేము తీసుకొచ్చాము. ఒక పాపిడి బిళ్ళకి 400 500 పెట్టి తెచ్చామండి. ఎంత బాగుందో కదా. ఇంత క్వాలిటీ తోటి మనకి 500లో ఇంత సెట్ ఇచ్చారంటే చాలా గ్రేట్ అండి. చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. నాకైతే బాగా నచ్చింది. పాపిడి బిళ్ళ మాత్రం చాలా హైలైట్ ఉందండి. బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఇచ్చారు. మనకి హెయిర్కి ఎక్కడ కూడా పట్టదండి. మనం ఎలా పెట్టుకుంటామో అలానే ఉండిపోతుంది. హెయిర్కి ఇలా తగిలి లేవడము అలా అయితే అస్సలు జరగదు. మనకు అన్ని లాకెట్స్ ఒకే విధంగా ఇచ్చారు. ఇప్పుడైతే నేను పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో కదా. అసలు నార్మల్గా పెట్టుకుంటేనే ఇంత బాగుందంటే రెడీ అయి పెట్టుకుంటే ఎంత లుక్ ఉంటుందో మీకే అర్థమైపోయి ఉండాలి. కొంచెం మేకప్ వేసుకొని కొంచెం ఫంక్షన్స్కి ఎలా రెడీ అవుతామండి, అలా రెడీ అయితే ఇంకా చాలా లుక్ ఉంటుంది. ఫొటోస్లో కూడా చాలా బాగా పడుతుందండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకొని చూపించట్లేదు, ఎందుకంటే డ్రెస్ మీద ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకుంటే అంత బాగా అనిపించదు. అందుకోసం నేనైతే నార్మల్గా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. అసలు ఇవి బయట మనకి ఇంత తక్కువలో అయితే అస్సలు రావు. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, బయట మీరు తిరుగుతూనే ఉంటారు, షాపింగ్ చేస్తూనే ఉంటారు కదా, బయట అడిగే ఉంటారు. ఇంత మంచి క్వాలిటీతో ఇంత మంచి డిజైన్తో మనకైతే బయట 520కి అలా అయితే అస్సలు రాదండి. కనీసం 1000 రూపీస్కి ఎబోనే ఉంటుంది, కానీ తక్కువ అయితే అస్సలు ఉండదండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా లుక్ వైజ్ అయితే బాగా నచ్చాయి. మా సిస్టర్స్ అయితే డ్రెస్ మీద పెట్టుకున్నారండి వాళ్ళు కూడా చాలా బాగుంది. వాళ్ళ ఫొటోస్ యాడ్ చేస్తాను, వీలుంటే, ఒకవేళ నా ఫోన్లో ఉంటే అయితే చేస్తాను, తప్పకుండా చూడండి. నాకంటే వాళ్ళకి ఇంకా బాగుందండి. వాళ్ళు హెయిర్ లీవ్ చేసుకొని కొంచెం రెడీ అయ్యి పెట్టుకున్నారు, వాళ్ళు చాలా బాగుందండి. నాకైతే నచ్చింది. చౌకర్ కొంచెం టైట్గా పెట్టుకొని శారీస్ మీదకి వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇలా ఏదైనా సెట్కి సెట్ వేసుకుంటేనే కదా లుక్ ఉండేది.
కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది డ్రెస్లో, కానీ మొత్తం క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి, చెక్అవుట్ చేయండి. ఉంటే మాత్రం తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు బోనాలకి, దసరాకి, సంక్రాంతికి అన్నిటికీ యూజ్ అయ్యే విధంగా ఉంది అంటే ఒకసారి తీసుకుంటే అన్నిటికీ వేసుకోవచ్చు. కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి, లేదా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి అయినా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు సబ్స్క్రైబర్లు కొంచెం వస్తున్నారు కానీ వ్యూవర్సే రావట్లేదు. కొంచెం నోటిఫికేషన్ వస్తే వీడియోని చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక తీసేస్తున్నానండి, మీరు చూపించడం కోసమే పెట్టుకున్నాను. డ్రెస్ మీదకి బాగుండదు కదా, అందుకే ఎక్కువసేపు అయితే ఉంచుకోలేదు, వెంటనే తీసేస్తున్నానండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది, తప్పకుండా తీసుకోండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని కొన్ని అనుకుంటున్నానండి, అవన్నీ ఓకే అయితే నేను ఒక వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను మీతోటి. ఏం చేద్దామన్నా అన్నీ తెలుసుకుంటున్నాను, వాటి గురించి ఆలోచిస్తున్నాను, కొద్ది మళ్ళీ లైట్ తీసుకుంటున్నాను. అలా కాకుండా ఇప్పుడు కొంచెం సీరియస్గానే ట్రై చేస్తున్నాను. అదేంటో అనేది కూడా మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో చెప్తానండి, ఇప్పుడైతే ఏం చెప్పను. అంతేనండి వీడియో. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ జ్యువెలరీ సెట్సే వస్తాయండి. మొత్తం ఏంటంటే సిల్వర్లో ఉంటుంది కదా, అవి 3 సెట్స్ అయితే ఆర్డర్ చేశాను. అవి రాగానే మీకు వాటి రివ్యూ అయితే ఇస్తానండి. ఇది చౌకర్ చూస్తున్నారు కదా, లాంగ్ హారము. ఇది కిందికి వేసుకోకుండా ఇది ఒకటి వేసుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా బాగుంటుందండి. మనకు కొంతమందికి సెట్కి సెట్ వేసుకోవడం ఇష్టం ఉండదు కదా, అలాంటి వారికైతే బాగా ఇలా యూజ్ అవుతుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో చూసిన వారందరికీ thank you అండి. Bye bye, thank you, bye.